హలో అండి, welcome back to our channel Anuskitchenandlifestyle. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? టుడేస్ వీడియో వచ్చేసి ఒక మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. హెల్తీగా ఉండేటువంటి, పిల్లలు ఎంతగానో ఇష్టపడే, వితిన్ ఫైవ్ మినిట్స్లో మీకు ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. చాలా ఈజీగా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే చాలా అద్భుతంగా ఉంటుంది. చూసేయండి. టుడేస్ వీడియో వచ్చేసి ఫ్రైడ్ బేబీ కార్న్స్ అండి. పర్టికులర్గా ఒక్క ఇంగ్రీడియంట్ ఉంటే చాలండి, కేవలం పది నిమిషాల్లో పిల్లలకి అప్పుడప్పటికి snacks వేడివేడిగా ఎంతో టేస్టీగా హెల్తీగా చేసి పెట్టచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రెసిపీకి ముఖ్యంగా కావాల్సింది బేబీ కార్న్స్ అండి. ఇవి ఒకటి ఉంటే చాలు, చిటికలో అయిపోతుంది రెసిపీ వచ్చి. ఇదిగోండి, ఇక్కడ బేబీ కార్న్స్ని తొక్క అంతా తీసేసి తీసుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఆ వాటర్లో ఈ బేబీ కార్న్స్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ బేబీ కార్న్స్ని ఓన్లీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా కుక్ చేసినా కానీ ఓవర్ కుక్ అయిపోయి బాగుండవండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఫైవ్ మినిట్స్కి కరెక్ట్గా కుక్ అయ్యాయి. వీటిని సైడ్కి తీసేసుకుందాము. వీటిని పక్కకు తీసి కొంచెం కూల్ అయ్యాక వీటిని ఇట్లా పీసెస్గా కట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి babycorn fry చేసుకోవటానికి అవసరమైన బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. టూ స్పూన్స్ మైదా తీసుకుంటున్నాను, two spoons cornflour, two spoons rice flour. అన్నీ టూ టూ స్పూన్స్ చొప్పున మూడింటిని వేసుకోవాలండి. మైదా, కార్న్ఫ్లోరు, రైస్ ఫ్లోరు ఈ మూడు మిక్స్ చేసుకొని ఇందులోకి half tablespoon garam masala, pinch of turmeric, ఇంకా red chilli powder one tablespoon, salt కొంచెం జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే నేను వేసిన కారంలోనే సాల్ట్ కూడా మిక్స్ అయ్యి ఉందండి. సో నేను కొంచెం చిటికెడు మాత్రమే వేస్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా మనం బజ్జీకి ఏ విధంగా అయితే బ్యాటర్ని మిక్స్ చేసుకుంటామో అదే విధంగా థిక్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇందులో ఈ babycorn పీసెస్ అన్నీ ఇట్లా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవటమే.
సో రెడీ అయిపోయండి ఎంతో టేస్టీగా ఉండేటువంటి thebestsnackrecipe fried babycorns. చిటికలో చేసేసుకున్నాం కదా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదండి. ఓన్లీ అన్నీ ఇంట్లో ఉన్న వాటితో, ఓన్లీ బేబీ కార్న్స్ ఇంట్లో ఉంటే చాలు. అప్పటికప్పుడు నిమిషాల్లో పిల్లలకి snacks చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో టుడేస్ వీడియోలో వచ్చేసి ఒక మంచి tasty and healthy snack item చూసేసారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని అనూస్ కిచెన్ అండ్ లైఫ్ స్టైల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.